IPL 2025 season super duper success సాధించింది. అయితే ఇప్పటి వరకు ఒక్కసారి కూడా 18 ఏళ్ల నుంచి ట్రోఫీ ఎత్తని ఆర్సీబీ జట్టు గెలిచింది. ఇక దాంతో IPL ప్రపంచం అంతా కూడా దద్దరిల్లిపోయింది. ఎందుకనంటే వాళ్ళు ప్రత్యక్షమైన పోరాటంలో లేనప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఆర్సీబీ గెలవాలన్న ఆకాంక్షతోనే ఉంటారు. ఎందుకంటే విరాట్ కోహ్లీ అంత గొప్ప ఆటగాడు కాబట్టి. అయితే దీనిపైన IPL దిగ్గజాలు ఏమన్నారో ఒకసారి తెలుసుకుందాం. మొదటగా రోహిత్ శర్మ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, చాలా అంటే చాలా అద్భుతమైన గెలుపు, కంగ్రాచులేషన్స్, ఈసారి కప్పు మనదే అంటూ ఈసాల కప్ నమ్మడే అనేది హ్యాష్ ట్యాగ్ పెట్టాడు. ఎందుకనంటే 18 ఏళ్ల పాటు ఈ యొక్క కొటేషన్ అనేది లేదా ఈ యొక్క మాట అనేది కేవలం కళ్ళగానే మిగిలింది. కానీ ఫస్ట్ టైం అది కాస్త నిజం నెరవేరింది. ఇక మహేంద్ర సింగ్ ధోని వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, ఆర్సీబీ జట్టుకు నా హృదయపూర్వకమైన కంగ్రాచులేషన్స్, విరాట్ కోహ్లీకి నిజమైన గెలుపు ఇది. ఎందుకనంటే ఇన్నాళ్ల పాటు సుదీర్ఘంగా వెయిట్ చేసిన విరాట్ కోహ్లీ దీన్ని డిజర్వ్ చేస్తాడు అంటూ పేర్కొన్నాడు. ఇక హార్దిక్ పాండ్యా వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, మా అన్నని చూస్తుంటే నాకు జలసీ వస్తుంది. నిజం చెప్పాలి అంటే ఈ గెలుపు వాళ్ళొక్కరిదే కాదు, కొన్ని కోట్లాది మంది అభిమానులది, ఎన్నాళ్ళ నుంచో వెయిట్ చేస్తున్న ఆర్సీబీది, బెంగళూరుది అంటూ చెప్పుకొచ్చాడు. అంతేకాకుండా విరాట్ కోహ్లీ ఏడుస్తున్న సమయంలో నేను చాలా ఎమోషనల్ అయిపోయానని, ఆ ఫీలింగ్స్ ఆ విషయాలు నాకు మాత్రమే అర్థమవుతాయంటూ పేర్కొన్నాడు. ఇక శుభ్మన్ గిల్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, విరాట్ కోహ్లీ కల నెరవేరడం కాదు, కొన్ని కోట్లాది మంది విరాట్ కోహ్లీ అభిమానులు, ఆర్సీబీ అభిమానుల కోరిక నెరవేరింది, ఈసారి కప్పు మనందరిది అంటూ పెట్టుకొచ్చాడు. ఇక ఆ తర్వాత రిషబ్ పంత్ వ్యాఖ్యానిస్తూ, కంగ్రాచులేషన్స్ అనేది చాలా చిన్న పదం, ఎందుకనంటే వాళ్ళ పోరాటం, వాళ్ళ కళ, వాళ్ళ నిరీక్షణ ఇలాగా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి చెప్పుకుంటూ పోతే వీటన్నిటికీ కూడా ఈ IPL 2025 season తెరదించింది అంటూ పేర్కొన్నాడు. ఇక చాలా మంది ఎన్నో కంగ్రాచులేషన్స్తో ట్విట్టర్ని దద్దరిల్లేగా చేస్తున్నారు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.